రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం సంకేపల్లి అంబేద్కర్ సంఘ నూతన కార్యవర్గాన్ని బుధవారం ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అనంతరం గ్రామంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడిగా పండుగ పరశురాములను ఎన్నుకోగా ఉపాధ్యక్షుడిగా జింక బాలయ్య, ప్రధాన కార్యదర్శి పండుగ ఎల్లయ్య, ఆర్గనైజింగ్ కార్యదర్శి జింక మల్లేశం, కోశాధికారి పండుగ వీరేందర్, జింక నాగరాజు కార్యవర్గ సభ్యుల్ని ఎన్నుకున్నారు. అనంతరం సంఘ సభ్యులు నూతన కార్యవర్గాన్ని పూలమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పండుగ పరశురాములు మాట్లాడుతూ తన ఎన్నికకు సహకరించిన సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు. సంఘం బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేస్తామని, సంఘ అభివృద్ధికి తోడ్పడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
పోరా అవునా, ఇటు చూడు, దండ పట్టుకో, రెండు చేతుల పట్టు.
అన్న ఇటు.
అట్లా మనిషికొకళ్ళ పేరు చెప్పు, అందుకే మనిషికొకళ్ళతో ఏపి. నెక్స్ట్ మోక దొరికింది బాబు. ఇటు చూడు,
అన్న
ఇగో సామానా అది మీరు
సైడ్ కొండే.
చూడు, పట్టుకో.
అంబేద్కర్ సంఘం నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా పండుగ పరశురాము, ఉపాధ్యక్షుల జింక బాలయ్య గారు మరియు ఇతర కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. ఇటు కార్యవర్గాన్ని వీళ్ళందరూ కలిసి మా అంబేద్కర్ సంఘాన్ని బలోపేతానికి కృషి చేయాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ వీళ్ళందరికీ మా సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సంకేపల్లి అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో మాజీ అధ్యక్షులైనటువంటి పండుగ శంకరయ్య, పండుగ నరసింహస్వామి, జింకా రమేష్, పండుగ రాయమల్లు మరియు పండుగ రవీందర్ వారి ఆధ్వర్యంలో ఈరోజు నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్టి అంబేద్కర్ సంఘం అధ్యక్షునిగా ఏకగ్రీవంగా నన్ను ఎన్నుకున్నందుకు మాజీ అధ్యక్షుల వారికి అందరికీ మరియు సంఘ సభ్యులందరికీ, నాతో ఎన్నుకోబడినటువంటి ఉపాధ్యక్షులకు, ప్రధాన కార్యదర్శి, నా ఈ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో అంబేద్కర్ సంఘ కమిటీ కొరకు కానీ కార్యకలాపాలు చేయడానికి కానీ నా సంఘ సభ్యులతో వారి ఆలోచన విధానంతో ముందుకు వెళ్ళి ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడతానని, అదేవిధంగా మాకు అంబేద్కర్ సంఘ సమస్యలను మేము త్వరలోనే మేము పరిష్కరించుకోవడానికి నా వంతు సహాయ సహకారాలు సంఘానికి అందిస్తానని తెలియజేస్తూ, నాపై ఇంతటి భారాన్ని ఎత్తిన నా సంఘ సభ్యులకు పేరు పేరున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.